హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. శ్రీరామనవమి రోజు స్పెషల్ సేల్ అనేది start చేస్తున్నాను. ఉగాది రోజు కూడా start చేశాను కదా, అదే ఇవాళ కూడా మళ్ళీ start చేస్తున్నానండి. ఈ ఒక్కరోజు మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. రేపటి నుండి మళ్ళీ ముందు ఏ ప్రైస్కి సేల్ చేశానో అదే ప్రైస్కి సేల్ చేస్తానండి. ఎవరైనా తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే రా మెటీరియల్ స్టాక్ వచ్చింది అని చెప్పాను కదా, అయితే ఇప్పుడు మన దగ్గర అన్ని మెటీరియల్స్ అనేవి ఉన్నాయండి. ఏమేమి ఉన్నాయంటే బ్యాంగిల్ బాక్సెస్ ఉన్నాయి. బ్యాంగిల్ బాక్స్లో 2 4 size, 2 6, 2 8, 2 10 size కూడా ఉన్నాయండి. బ్యాంగిల్ బాక్స్లో కుందన్స్ వచ్చేసి అన్ని కుందన్స్ ఉన్నాయండి. అలిగేటర్ క్లిప్స్ తెప్పించాను, ఫింగర్ రింగ్ బేసెస్ తెప్పించానండి, సెంటర్ క్లిప్స్ తెప్పించాను, rubber bands, MDF, sticking pen, cutters, stone chain, pearl chain, fabric glue, B7000 gum. Kundans వచ్చేసి గోల్డ్లో కూడా అన్ని షేప్స్ తెప్పించానండి. మీరు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. థ్రెడ్ బ్యాంగిల్స్ చేయించుకోవాలనుకున్న, రా మెటీరియల్స్ కావాలన్నా, రిటర్న్ గిఫ్ట్స్ ఏమైనా కావాలన్నా కూడా ఈ నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ రోజుకి మాత్రమే ఈ ఆఫర్ అనేది వర్తిస్తుంది. రేపటి నుండి మళ్ళీ ముందు ప్రైస్కే సేల్ చేస్తానండి. Thank you, thanks for watching.